Morning everyone, this is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈరోజు వచ్చేసి మీకు ఒక స్మాల్ బడ్జెట్ ఇండిపెండెంట్ హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి సరూర్నగర్లో ఉంటుంది. ఇది Saroornagar to LB Nagar road అండి. సరూర్నగర్ పోస్ట్ ఆఫీస్కి జస్ట్ ఒక 200 మీటర్స్ ఉంటుంది. మంచి పీస్ఫుల్ లొకాలిటీ, కాలనీ కూడా బాగుంది. South Facing అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 Feet Road, 100 sq yards అండి. డైమెన్షన్ వచ్చేసి 20 × 45 అండి. చాలా బాగుంది గ్రీనరీ, చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారండి. మంచిగా ఉంది ఇల్లు 100 స్క్వేర్ యార్డ్స్లో. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇచ్చారు అవుట్ సైడ్. ఇది మనీ ప్లాంట్. ఉన్న ప్లేస్లో చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. సౌత్ వీధిపోటు ఉంటుంది, బట్ ఇది దక్షిణాగ్నేయం వీధిపోటు. వాస్తు ప్రకారం కూడా మంచిదే అండి. ఇది వచ్చేసి స్టోర్ రూమ్.
చాలా బ్యూటిఫుల్గా ఉన్న దాంట్లో కరెక్ట్గా సెట్ చేసుకున్నారు. హౌస్లో ఫర్నిచర్ కానీ నీట్నెస్ కానీ చాలా బాగుంది. డైనింగ్ టేబుల్ అండి, sofa sets, kitchen, bedroom with attached bathroom అండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఉన్నదంటే చాలా బ్యూటిఫుల్గా సెట్ చేసుకున్నారు. 100 square yards, south facing, Saroornagar post office దగ్గర ఉంటుందండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసి సరూర్నగర్ పోస్ట్ ఆఫీస్ అండి. టెర్రస్ కూడా చాలా బాగా గ్రీనరీ క్రియేట్ చేసుకున్నారు. మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ వస్తుంది దీనివల్ల.
ప్రాపర్టీ డీటెయిల్స్ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు 100 sq yards అండి. తో లో small budget independent house సరూర్నగర్లో ఉంటుంది. Post office near Saroornagar to LB Nagar రోడ్కి జస్ట్ ఒక 150 మీటర్స్ ఉంటుంది. మీకు దక్షిణాగ్నేయం వీధిపోటు అండి. వాస్తు ప్రకారం కూడా మంచిది. చాలా నీట్గా ఉంటుందండి. సింపుల్గా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఇల్లుని మాత్రం చక్కగా ఉన్న దాంట్లో. ప్రైస్ వచ్చేసి 88 lakhs చెప్తున్నారండి. Very slightly negotiable. Dimension వచ్చేసి 20 × 45. నేను ప్రైస్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. Thanks for watching Vedantha Properties.